ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎంగా మరోసారి అంటే నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం జూన్ పన్నెండో తారీఖునైతే చేయబోతున్నారు. ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా వరాల జల్లులైతే అందించబోతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతున్నాయో వాటిలో కొన్ని ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల్లో చాలా ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహాశక్తి అనే పథకాన్ని తీసుకొచ్చి మహిళలకు వరాల జల్లునైతే ఇచ్చారు. ఇక ముఖ్యంగా తర్వాత చూసుకుంటే ఆ ప్లేస్లో ఉంటుంది వృద్ధులు. మనకి వీళ్ళందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వికలాంగ పెన్షన్లు కానీ వీటన్నిటికి సంబంధించి మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకి మూడు వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే జూలై ఒకటో తేదీన మనకి ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి అక్కడి నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుకుంటూ వచ్చి నాలుగు వేల రూపాయలను జూలై నెలలో కలుపుకుంటే ఇక్కడ మనకి మూడు వేల రూపాయలు ఇచ్చారు. కాబట్టి మే నెల, ఏప్రిల్, జూన్ ఈ నెలలకు సంబంధించి మూడు వేలు, మనకి అదేవిధంగా జూలైలో ఇచ్చే నాలుగు వేల రూపాయలు మొత్తం ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఒకే విడతలు ఇస్తారనేది చూడాలి. ఇక ఆ నెక్స్ట్ చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకి డ్వాక్రా గ్రూపులు అయితే ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అయితే అందించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. తల్లికి వందనంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ ఇచ్చే విధంగా అయితే చూస్తున్నారు. అదేవిధంగా పిల్లల్ని స్కూళ్ళకు పంపిస్తే మాత్రం మనకి ఎంతమంది అయితే చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఏడాదికి జమ చేస్తామని, ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని, పంపిణీ చేస్తామని తెలిపారు. ఇక దీపం పథకం కింద ఎవరైతే మహిళలు ఉంటారో గ్యాస్ కనెక్షన్ లేకుండా వాళ్ళు కొత్త గ్యాస్ కనెక్షన్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా వాళ్ళు ఈ మూడు గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి ఉచితంగా పొందే విధంగా కూడా ఈ ప్రణాళిక అయితే రచించుతూ ఉన్నారు. త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే వెల్లడవుతాయి. దీపం పథకంలో ఎవరికి ఏ విధంగా, ఎప్పుడు, ఎలా, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలనేవి కూడా త్వరలోనే వెల్లడించబోతూ ఉన్నారు. సో వివరాలు మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే పూర్తి వివరాలు త్వరలోనే విడుదలైన వెంటనే ఎలా అప్లై చేసుకోవాలో కూడా వీడియో ఒకటి చేసి చెప్తాను. ఇక ఆంధ్రప్రదేశ్లో రైతులందరికీ కూడా రైతు అన్నదాత పథకం ద్వారా మనకి ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే అందిస్తామన్నారు. ఈ ఇరవై వేల రూపాయలు అనేవి ఎప్పుడు అందిస్తారు, ఏ విధంగా అందిస్తారు, ఎలా వేస్తారు అనేది కూడా త్వరలోనే విధి విధానాలు అయితే జారీ అవుతాయి. ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతులకు కూడా అందించడం జరుగుతుంది. సో గతంలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఈ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నదాత అనే స్కీమ్ ద్వారా ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇవి ప్రజెంట్ ఉన్న అప్డేట్స్. ఇంకా మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయి, వాటన్నిటి గురించి కూడా చిన్న చిన్నగా చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు.